Don Media కు స్వాగతం. జిల్లా ఎస్పీ అజితకు జర్నలిస్టుల అభినందనలు. పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టి తొలిసారిగా నరసాపురం స్పందనకు విచ్చేసిన ఎస్పీ అజిత వెజెండ్లను నరసాపురం ప్రెస్ క్లబ్ సభ్యులు, సీనియర్ జర్నలిస్టులు మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కలతో అభినందనలు తెలిపారు. పేదలకు సేవలు అందించాలనే లక్ష్యంతో అమెరికాలో లక్షలాది రూపాయల జీతం వచ్చే ఉద్యోగాన్ని వదులుకుని సివిల్స్ ద్వారా ఎస్పీగా పేదలకు సేవలందిస్తున్న అజిత యువతకు ఆదర్శమన్నారు. జిల్లా ఎస్పీగా అజిత మంచి పేరు తెచ్చుకోవాలని వారు ఆకాంక్షించారు. ఎస్పీకి అభినందనలు తెలిపిన వారిలో ప్రెస్ క్లబ్ సభ్యులు, సీనియర్ జర్నలిస్టులు మురళీధర్, వి ఆనంద్ కుమార్, కృష్ణ భగవాన్, K Balakrishna, P Tataji, Pandu, A Kondababu, C H Rajesh, Anantha Bobby, B Raj Kumar తదితరులు ఉన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.